నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. మనకి ఓన్లీ డైట్ ప్లాన్ ఆప్షన్ కూడా లాంచ్ చేశాము. సో మీకు ఓన్లీ డైట్ కావాలనుకున్నా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు, ఆయుర్వేద డైట్ వస్తుంది. ఇప్పుడు టాపిక్ వచ్చేసి బెల్లీ ఫ్యాట్. మీ అందరి మోస్ట్ ఫేవరెట్ టాపిక్ ఇది. ఎందుకంటే మన బాడీస్లో అందరిది మీరు ఎవరిది గమనించినా అంత ఒకలాగా ఉంటుంది, పొట్టలు మాత్రం చాలా ఎక్కువ ఉంటున్నాయి. అండ్ డెలివరీ తర్వాత, ఇప్పుడు లేడీస్ విషయానికి వస్తే డెలివరీ తర్వాత వచ్చే పొట్ట అయినా సరే, మనకి ఎస్పెషల్లీ డెలివరీ తర్వాత వచ్చే పొట్ట మీకు చాలా స్ట్రెంగ్తెన్ అవ్వాలి. పొట్ట తగ్గడమే కాదు, మనకి స్ట్రెంగ్తెన్ అవ్వడం చాలా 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 ఇంపార్టెంట్. సో మనకి కోర్ అనేది స్ట్రా స్ట్రాంగ్ అవ్వాలి. సో అలా స్ట్రెంగ్తెన్ అవ్వడానికి ఇప్పుడు నేను ఈరోజు మీకు మంచి ఆసనాస్ చూపిస్తాను, రెగ్యులర్ ప్రాక్టీస్ చేయండి. అండ్ సేమ్ ఆసనాస్ మగవాళ్ళకు కూడా అంతే, పొట్టకైనా ఓవరాల్ బాడీకైనా చాలా చాలా మంచిది తగ్గడానికి. ఫుల్ బాడీ యోగా కంపల్సరీ ఇవ్వండి, వాకింగ్ యాడ్ చేయండి. మీరు హాఫ్ అన్ అవర్ యోగా చేసి వన్ అవర్ వాకింగ్కి వెళ్తారా, వన్ అవర్ యోగా చేసి హాఫ్ అన్ అవర్ వాకింగ్కి వెళ్తారా, కంప్లీట్లీ మీ ఇష్టం. కానీ రెండు ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో యోగా ఉండాల్సిందే. మీకు almost fifty to seventy percent of the problems చాలా బాగా తీసేయగలుగుతారు త్రీ టు సిక్స్ మంత్స్ నుండి. సో కుదిరితే క్లాసెస్కి రండి, కుదరకపోతే అట్లీస్ట్ కంపల్సరీ వీడియోస్ చూసైనా ప్రాక్టీస్ చేసేసుకోండి. సో ఫస్ట్ రిలాక్స్ చేసుకోండి, కొన్ని వార్మప్స్ ఇచ్చేసేయండి. నేను మీకు వార్మప్స్ చూపించాను, యూజువల్గా డైరెక్ట్ ఆసనాస్లోకి వెళ్తాం కదా. సో ఈరోజు కొంచెం వార్మప్స్ చేద్దాం చూడండి, ఎందుకంటే మన వీడియోస్ చాలా రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను, చాలా మంది ఉంటున్నారు కాబట్టి. సో జస్ట్ కొంచెం వార్మప్స్ కూడా చూపిస్తాను ఒకసారి. రొటేషన్స్ తీసుకోండి. మీరు ఇంకా కూడా ఇంకో టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వార్మప్స్ కూడా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు, మీ కంఫర్ట్. స్లోలీ సెంటర్ తీసుకొని రొటేషన్స్, ఫుల్ స్ట్రెచ్ తీసుకొని స్పైన్ స్ట్రైట్ ఉంచుకోండి. స్లోగా ఇలా ఇలా five rounds clockwise and five rounds reverse direction లాగా తీసుకోండి. చాలా స్లోగా సెంటర్ ఓపెన్ చేసి slowly up namaskar, exhale back side తీసుకోండి. మనం చేసే వార్మప్స్లో మనకి బాడీ అంతా ఓపెన్ అప్ అవ్వాలి. Inhale, exhale down. మీరు మజిల్స్ని కూడా ఎంత రిలాక్స్ చేసి మన బాడీని ఎంత స్ట్రెచ్ చేస్తే అంత హాయిగా ఉంటుంది మనకి ప్రాక్టీస్. స్లోగా డౌన్, మళ్ళీ ఇన్హేల్ అప్, ఎక్స్హేల్ డౌన్. చాలా స్లోగా center, slowly to left inhale, full stretch రాని. లివర్కి కూడా చాలా మంచిది, ప్యాంక్రియాస్కి మంచిది, నడుంకి, hands, neck, everywhere you get that stretch కదా. సో మళ్ళీ slowly inhale to your left, exhale center, మళ్ళీ ఇన్హేల్ చాలా స్లోగా టు రైట్. హార్ట్కి కూడా చాలా మంచి ఆసన ఇది. ఎక్స్హేల్ చాలా స్లోగా సెంటర్ తీసుకోండి. ఇప్పుడు ఆసనాస్లోకి వెళ్దాము. స్లోలీ లెఫ్ట్ లెగ్ ఓపెన్ చేయండి, రైట్ లెగ్ స్ట్రెచ్ తీసుకొని slowly center, slowly left, slowly center, slowly తీసుకోండి. మీరు జాను శీర్షాసన పర్ఫెక్ట్ అయ్యి ఫస్ట్ మంచిగా పర్ఫెక్ట్ అవ్వండి, ఫుల్ స్ట్రెచ్ వస్తుంది, ఫుల్ ఓపెనింగ్ వస్తుంది త్రూ అవుట్ the లెగ్కి కూడా. So first one two three four five ఇలా ట్వంటీ రౌండ్స్ రానివ్వండి. ట్వంటీ రౌండ్స్ వచ్చిన తర్వాత చాలా స్లోగా సెంటర్, ఎగ్జాక్ట్లీ సెంటర్లో ఫోల్డ్ చేసి మీకు ఎంత కుదిరితే అంత ఫార్వర్డ్ బెండ్ రాని. మీకు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఇదంతా స్ట్రెచ్ వస్తుంది. సో పొట్టకు ఒక్కదానికే కాదు, మనకి బ్లడ్ ఫ్లో చాలా ఇంపార్టెంట్ ఆర్గన్స్ హెల్త్కి. So pelvic organ side blood flow చాలా బాగుంటుంది. సో ఇరెగ్యులర్ పీరియడ్స్ అయి ఉండొచ్చు, పీసీఓడి అయి ఉండొచ్చు, పీసీఓఎస్ అయి ఉండొచ్చు, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ అయి ఉండొచ్చు, ఫైబ్రాయిడ్స్ వచ్చి ఇలా ఎన్నో ఇష్యూస్కి మనకు చాలా చాలా మంచిది అనమాట. So ten rounds forward and ten rounds back side తీసుకోండి. అండ్ దీనివల్ల ఫ్లెక్సిబిలిటీ కూడా బాగా పెరుగుతుంది మనకి, బ్యాక్లో, థైస్లో ఎవ్రీవేర్ స్ట్రెచ్ వస్తుంది. సో టెన్ రౌండ్స్ తీసుకున్న తర్వాత స్లోలీ సెంటర్ ఉన్నాం కదా, స్లోలీ టు your left ఇలా అయినా వెళ్ళొచ్చు, లేదా సేమ్ ఇక్కడ నుంచి లెఫ్ట్ లెగ్ ఫార్వర్డ్ తీసుకొని వచ్చి ఇలా అయినా వెళ్ళొచ్చు. కంప్లీట్లీ your comfort, మీకు ఏది కంఫర్టబుల్ అనిపిస్తే అది తీసుకోవచ్చు. నో స్లోలీ ఫుల్ స్ట్రెచ్, పొట్ట మీద మాత్రమే కాదు, అర్ధ పశ్చిమోత్తానాసన కానీ పశ్చిమోత్తానాసన కానీ హార్మోనల్ హెల్త్కి చాలా చాలా మంచిది. సి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వెయిట్ లాస్ అనేది చాలా ఇంపార్టెంట్, కానీ ఫ్యాట్ లాస్ కంటే హెల్త్ చాలా బాగుండాలి, హెల్దీగా ఉండడం చాలా ఇంపార్టెంట్. హెల్దీగా ఉండదనుకోండి బాడీ, మీరు హెల్దీగా ఉండే ప్రాసెస్లో ఆటోమేటికలీ ఇన్ఫ్లమేషన్ తగ్గుతూ ఉంటుంది, ఆర్గన్స్ హెల్త్ బెటర్ అవుతూ ఉంటుంది. సో ఫ్యాట్ లాస్ కూడా చాలా చక్కగా అవుతుంది, రైట్? పొట్ట మీద ప్రెషర్ రానివ్వండి, హోల్డ్ చేసుకో. One two three four five ఇలా ఇలా ట్వంటీ రౌండ్స్ రాని. మీకు ఇట్లా హోల్డ్ చేయడానికి ఇబ్బంది అనిపిస్తే ఇంటర్లాక్ తీసుకొని ఎల్బోస్ కింద సైడ్ పుష్ చేయండి, బ్యాక్లో కూడా ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. చాలా స్లోగా center and relax. Left leg exactly side తీసుకొని హోల్డ్ చేయండి, స్లోగా లెఫ్ట్ సైడ్ చూసి two deep breaths in and out తీసుకోండి. స్లోగా సెంటర్, మళ్ళీ మళ్ళీ same slowly left side two deep breaths in and out. Ardha Matsyendrasana కానీ వక్రాసన కానీ pre diabetes, type two diabetes ఉన్న వాళ్ళకి one of the best asanas ఇది. ప్యాంక్రియాస్కి, లివర్ హెల్త్కి చాలా మంచిది. స్లోగా సెంటర్ తీసుకొని slowly left leg back side తీసుకోండి, రైట్ లెగ్ దగ్గరికి తీసుకురండి, రైట్ లెగ్ దగ్గరికి తీసుకురండి. మీకు కంఫర్టబుల్ ఉందా లేదా చెక్ చేసుకోండి. స్లో ఇట్లా సైడ్కి వెళ్ళిపోతూ ఉంటుంది మన బాడీ బిగినింగ్లో. సో స్లోగా సెంటర్లోకి తీసుకొస్తూ ఉంటాం, ప్రాక్టీస్ చేస్తూ ఉంటే బెటర్ అయిపోతుంది. స్లోగా సెంటర్, ఎందుకంటే ఈ మధ్యలో మీకు ఏదైతే పొట్ట ఓన్లీ పొట్ట అనేది ఉంటుందో లేదా పొట్ట ఎక్కువ అవుతుందో that is one of the signs of diabetes అనమాట. ప్రీ డయాబెటీస్లోను లేదా టైప్ టూ డయాబెటీస్ లేదా ఫ్యాటీ లివర్ కేసెస్ ఇవి చాలా ఎక్కువ ఉంటున్నాయి అనమాట. సో అది కూడా one of the main reasons అవుతుంది. సో మీకు ఓన్లీ బయటకి నేను ఓన్లీ పొట్ట సైడ్ స్ట్రెచ్ చేస్తే నాకు సరిపోతుంది అని అనుకోకూడదు, ఫుల్ బాడీ యోగా రావాలి. అప్పుడు వచ్చినప్పుడు ఫుల్ బాడీ ఆసనాస్ తీసుకుంటున్నప్పుడు ఈ హెల్త్, లివర్ హెల్త్ కానివ్వండి, ఇవన్నీ సెట్ అవుతుంది, ప్యాంక్రియాస్ ఇవన్నీ కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ సెట్ అవుతాయి అండ్ ఆటోమేటికలీ ఫ్యాట్ లాస్ అవుతుంది. సో స్లోగా సెంటర్ తీసుకొని ఇలా ఇలా వస్తే సెంటర్కి రాని బాడీని స్లోగా డౌన్.
Five to ten seconds ఉంచి మళ్ళీ చాలా స్లోగా బ్యాక్ తీసుకోండి, మళ్ళీ స్లోలీ డౌన్ తీసుకోండి, మళ్ళీ చాలా స్లోగా బ్యాక్ రండి. ఇది కూడా ఒక ఫైవ్ టు టెన్ రౌండ్స్ ఇచ్చేసి సెంటర్ తీసుకోండి. స్లోలీ సెంటర్, ఇక్కడ నుంచి స్లోగా రైట్ లెఫ్ట్, చాలా స్లోగా కపోతాసన రండి మీకు కుదిరితే. ఇన్హేల్, మీకు ఎంత వస్తుంది రండి, ఏం పర్వాలేదు. సి ఇక్కడ ఇలా వచ్చారనుకోండి ఏం పర్వాలేదు, ఫుల్ స్ట్రెచ్ వచ్చింది, that is also very nice. Inhale, ఏ ఆసన అయినా ప్రాక్టీస్తో ఇంకా మంచిగా అవుతూనే ఉంటాం. సేమ్ ఆసన్ ఇంకో వన్ ఇయర్ ముందు నా ఆసన అయినా ఒకలాగా ఉంటుంది, సేమ్ ఆసన ఎవ్రీడే ప్రాక్టీస్ చేస్తున్న రోజు మనకి ఎంతో కొంత ఇంప్రూవ్మెంట్ కనిపిస్తూనే ఉంటుంది. సో అందుకని ఈ ఆసనలో అయినా టెన్షన్ అవ్వద్దు. ఇన్హేల్, ఎక్స్హేల్, చాలా స్లోగా బ్యాక్ అధోముఖ రండి. మళ్ళీ చాలా స్లోగా ఫోల్డ్ చేసుకుని ఫార్వర్డ్ కపోతాసన, మళ్ళీ ఇన్హేల్, మళ్ళీ ఎక్స్హేల్ అధోముఖ, మళ్ళీ సేమ్ ఫోల్డ్ ఫార్వర్డ్ కపోతాసన. ఇది five rounds running, five rounds తీసుకొని మళ్ళీ సెంటర్ రిలాక్స్. ఇప్పుడు స్లోగా రైట్ లెగ్ ఓపెన్ తీసుకొని, రైట్ లెగ్ ఓపెన్ తీసుకొని సేమ్ ఫుల్ స్ట్రెచ్. ఎందుకు ఇటు సైడ్ అంటే ఇక్కడ ఫ్రీ వస్తుంది, బాడీలో ఫ్రీనెస్ క్రియేట్ అవుతే స్ట్రెచ్ ఈజీగా ఉంటుంది, పట్టుకోకుండా ఉంటాయి. సో స్లోగా హోల్డ్, మళ్ళీ అబవ్ your head తీసుకొని ఇలా ఎప్పుడైనా సరే ఈ స్ట్రెచ్ ఇలా రాకూడదు, ఆల్వేస్ గుర్తుపెట్టుకోండి. మీ స్ట్రెచ్ అంతా మారిపోయింది. సి ఒక ఆసనాలో ఎగ్జాక్ట్లీ ఎంత బెండ్ అవుతేనే అది పర్ఫెక్ట్ అలా కాదు, కానీ ఎలా బెండ్ అవుతున్నాం, మన పోస్చర్ ఎలా ఉంది, how you're feeling in that asana అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మీరు ఇక్కడ హోల్డ్ చేసుకోలేకపోయారు, ఇక్కడ హోల్డ్ చేసుకున్నారు. అబవ్ your head వచ్చేలా చూడండి. సో మీకు ఇప్పుడు ఇంత చిన్న స్ట్రెచ్ వచ్చి ఇలా వస్తుంది stretch, up down up down, ఓకేనా? So slowly hold it and above your head ఇలా ట్వంటీ రౌండ్స్ వచ్చిన తర్వాత సెంటర్, మళ్ళీ సెంటర్, డయాగ్నల్. మీకు ఇక్కడ ఈ ఫార్వర్డ్ స్ట్రెచ్ తీసుకున్నప్పుడు ఈ హిప్స్లో కానీ హ్యామ్స్ట్రింగ్స్లో కానీ టైట్నెస్ అంతా రిలీజ్ అవుతుంది. హిప్స్లో కానివ్వండి, హిప్ ఓపెనింగ్స్ ఏదైనా సరే పెల్విక్ ఆర్గన్స్కి చాలా మంచిది. అలాంగ్ విత్ that flexibility చాలా మంచిది. దాంతోపాటు మనకి పాస్ట్లో కొన్ని ఎమోషన్స్ అస్సలు మనకి ఇష్టం లేని ఎంబారసింగ్ మూమెంట్స్, మనం అసలు మర్చిపోలేని విషయాలు, మనం మూవ్ ఆన్ అవ్వలేని విషయాలు, అవన్నిటి నుంచి కూడా చాలా రిలీజ్ చేస్తుంది ఆ ఎమోషన్స్ అన్ని. సో అది కూడా చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట మనకి మైండ్లో కూడా. సో ఫోల్డ్ చేసి స్లోగా తీసుకోండి. వన్ టూ ఇలా టెన్ రౌండ్స్ ఫార్వర్డ్ మూమెంట్స్ ఇవ్వండి బాడీకి, లోవర్ బ్యాక్ నుంచి రావాలి. సేమ్ అదే రివర్స్ డైరెక్షన్, ఇలా వన్ టూ ఇలా సేమ్ టెన్ రౌండ్స్. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నీ స్ట్రైట్ ఉంచండి ఈ ప్రాసెస్లో. నీస్ ఇలా బెండ్ వద్దు, నీ స్ట్రైట్ ఉంచండి. మీకు ఎంతవరకు బెండ్ అవ్వగలుగుతారో అంతవరకే బెండ్ అవ్వండి. స్లోగా రైట్ సైడ్ తిరిగేసి హోల్డ్. మీరు హోల్డ్ చేయలేకపోతే interlock, anything is fine. Pass Ardha Paschimottanasana. One two three four five ఇలా స్లోగా ట్వంటీ రౌండ్స్. చాలా స్లోగా సెంటర్, రైట్ లెగ్ పక్కకు తీసుకు, hold it from outside and back side. Two deep breaths in and out. మీకు ఎక్స్ట్రాడినరీ స్ట్రెచ్ వస్తుంది పొట్ట చుట్టూ. ఈ స్పైనల్ ఇక్కడ రావాలి, ఈ స్ట్రెచ్ రావాలి మనకి కంపల్సరీ. మళ్ళీ same center, two deep breaths in and out, center right. ఇప్పుడు ఇండియాలో more than hundred million registered cases ఉన్నాయి diabetes type two and pre డయాబెటీస్లోనే ఉన్నవాళ్ళు. సో మీరు అర్థం చేసుకోవచ్చు మన సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనేది. So compulsory proper stretchings, proper movements, తిన్న వెంటనే వాకింగ్ చేయడం, ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. సో కొంచెం దృష్టి పెడతా ఉండండి. Slowly center, left leg back side, sorry cut చేయండి, right leg back side, left leg center, same. ఇలా వెళ్ళకుండా ఉంటే చాలు. బిగినింగ్లో మీకు అలా అనిపించినా కూడా స్లో స్లోగా ప్రాక్టీస్తో సెట్ అవుతుంది. సెంటర్కి వచ్చి same five rounds, ten seconds down, మళ్ళీ చాలా స్లోగా పైకి రండి. స్లోగా ప్రయత్నం చేయండి. మీకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది, కుదరట్లేదు అంటే నార్మల్ వేలో వెళ్ళండి. మళ్ళీ చాలా స్లోగా ఫార్వర్డ్, మళ్ళీ చాలా స్లోగా back. Same ten rounds, five to ten rounds. Open, slowly center, Kapotasana, inhale, exhale, back side stretch, మళ్ళీ స్లోలీ స్లోలీ ఫార్వర్డ్, కపోతాసన్, ఇన్హేల్. సో సేమ్ ఇది కూడా ఫైవ్ రౌండ్స్ రిపీట్ చేసుకొని సెంటర్ వచ్చేసింది. దీని తర్వాత ఒక ఫైవ్ రౌండ్స్ ఆఫ్ సూర్య నమస్కారాలు ప్రాక్టీస్ చేసుకొని, అంత టైం లేదు అనుకుంటే టూ రౌండ్స్ ఆఫ్ సూర్య నమస్కారాలు ప్రాక్టీస్ చేసుకొని ప్రాణాయామం ప్రాక్టీస్ చేసుకొని, తప్పకుండా మన ప్రాక్టీస్లో కానీ మన ప్లేట్లో కానీ వైడ్ వెరైటీస్ ఉండాలన్నమాట. సో అన్ని రకాల గ్రెయిన్స్ తింటూ ఉండాలి, అన్ని రకాల పల్సెస్, అన్ని రకాల లెగ్యూమ్స్ అన్నీ ఉండాలి. గ్రెయిన్స్ అంటే ఏం వస్తాయి? రైస్, హోల్ వీట్, ఇవి రెండే తింటూ ఉంటాం చాలామంది. హోల్ వీట్ కొంచెం తక్కువ చేయండి. రైస్లో మనకి red rice, black rice, brown rice ఇలా రకరకాలు ఉంటాయి కదా. దాంతోపాటు కీన్వా, మిల్లెట్స్, ఇలా రకరకాల ఆప్షన్స్ ఉండాలి. సేమ్ పప్పుల్లో వైడ్ వెరైటీస్ ఉంచుకోండి. లెగ్యూమ్స్ అంటే మనకి రాజ్మా, చనా, నల్ల శనగలు, తెల్ల శనగలు, మళ్ళీ టూ టైప్స్ ఉంటాయి. సో ఇవన్నీ దాని కింద వస్తాయి. సో ఇవన్నీ యాడ్ చేసుకుంటూ ఉండండి. రకరకాల వెజిటేబుల్స్ యాడ్ చేసుకోండి. Eighty percent of the stomach తినడం నేర్చుకోండి. తిన్న వెంటనే కంపల్సరీ వాకింగ్కి వెళ్ళండి. ఇప్పుడు నేను త్రీ ఇయర్స్ నుంచి, త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి మీకు ఆల్మోస్ట్ చాలా స్ట్రిక్ట్గా చెప్తూ ఉంటాను కదా, మీరు ఒకసారి ఫాలో చేసి చూడండి. ఎందుకంటే మీరే ఫాలో చేసిన వాళ్ళు నాకే కలిసినప్పుడు చెప్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు కదా, ఎయిట్ కేజెస్ తగ్గాను ఓన్లీ వీడియోస్ చూసి, ఈ ప్రాబ్లం తగ్గించుకున్నాను, పీరియడ్స్ రెగ్యులర్ చేసుకున్నాను, థైరాయిడ్ నార్మల్ చేసుకున్నానని. కంపల్సరీ చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. సో పెట్టండి, బాడీ మీద కొంచెమన్నా ప్రెషర్, శ్రద్ధ పెట్టాలి. ఈ యాజ్ ఆఫ్ now ఇప్పుడు వస్తున్న హెల్త్ ప్రాబ్లమ్స్కి మాత్రం మీరు డెఫినెట్లీ శ్రద్ధ పెట్టాల్సిందే. సో కుదిరితే క్లాసెస్కి రండి, మీకు ఏ టెన్షన్ ఉండదు, అన్నీ ఉంటాయి ఒకే దగ్గర. ఓన్లీ డైట్ ప్లాన్ ఆప్షన్ కూడా ఉంది. Ayurveda and modern science blend చేసి అపాయింట్మెంట్ ఉంటుంది. మీ నాతో మాట్లాడిన తర్వాతే కంప్లీట్లీ పర్సనలైజ్డ్ డైట్ ప్లాన్ అది. సో మిస్ చేసుకోకండి ఛాన్స్. ఓం నమః శివాయ.